కోటి ఆశల కొత్త సంవత్సరంలో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆకాంక్షించారు. ఆదిరెడ్డి ఇంటి వద్ద కోలాహలంగా నిర్వహించిన నూతన సంవత్సర వేడుకలకు ప్రముఖులు, కూటమి నాయకులు, వివిధ శాఖల అధికారులు తరలివచ్చారు.
మంగళాయ సోమేన వందే వదంతే సోమేన సోమేన సహ సోమేన సోమేన సహరాజ్ఞా అగ్నిర్వజ్రభవాదిత్యాయ తేజో విష్ణు.
కోటి ఆశలతో నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టామని, ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. మాజీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, రాజమండ్రి మేయర్ ఆదిరెడ్డి వీర రాఘవమ్మ తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. కూటమి నాయకులు, నగరంలోని పలువురు ప్రముఖులు, కాంట్రాక్టర్లు, సచివాలయాల సిబ్బంది వచ్చి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, ఆయన కుటుంబ సభ్యులకు నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేశారు.
మంగళం మధుసూదనం మంగళం మంగళాయ సోమేన వందే వదంతే సోమేన సోమేన సహ సోమేన సోమేన సహరాజ్ఞా అగ్నిర్వజ్రభవాదిత్యాయ తేజో విష్ణు శ్రీమాన్ భవ బ్రహ్మాయ భవ శతమానం భవతి పురుషేంద్రియాయ దేవేంద్రియే ప్రతిష్టతి. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదనం.